గత నాలుగైదు నెలల క్రితము తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఒక విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ఆయన విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ఏర్పాటు చేస్తున్నారని తెలిసి గతంలో వివిధ హిందూ సంఘాలు కావచ్చు, శ్రీకృష్ణుడి భక్తులు కావచ్చు, యాదవ సంఘాలు కావచ్చు పూర్తి స్థాయిలో వ్యతిరేకించి, అదేవిధంగా తెలంగాణ హైకోర్టు నుండి ఈ విగ్రహ ఏర్పాటు చేస్తే మతపరమైన వివాదాలు తలెత్తుతాయని చెప్పి ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అయితే అదే పరిస్థితి గత రెండు రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు అనే ప్రాంతంలో కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు అదే మాదిరి శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణకి పూనుకోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్న హిందూ సంఘాలు, యాదవ సంఘాలతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ఖండించారు, వ్యతిరేకించారు. నేను నేరుగా ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించి, రామారావు గారి విగ్రహ ఏర్పాటుకు మేము వ్యతిరేకం కాదు, కానీ నటుడిని దేవుడి రూపంలో ప్రతిష్ఠిస్తే వివాదం అవుతుంది, ఇబ్బంది అవుతుంది అనే విషయాన్ని నచ్చజెప్పినప్పటికీ కూడా నిర్వాహకులు వినే పరిస్థితుల్లో లేనప్పుడు దీని మీద స్పష్టమైన ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే ఆ రోజు రాత్రి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానికులు కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు నాకు ఫోన్ చేసి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమము వాయిదా వేస్తున్నాము, ఇందులో ఎటువంటి గొడవ లేదు, వివాదాస్పదం లేదనే విషయాన్ని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత మళ్ళీ నిన్న ఉదయము పది గంటలకు గుట్టు చప్పుడు కాకుండా స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ స్థానికులతో కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఖండించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు, యాదవ సంఘాలు, శ్రీకృష్ణుడి భక్తులందరూ కూడా ఈ అంశాన్ని వ్యతిరేకించడం జరిగింది. జరిగిన తర్వాత నిన్న విశాఖపట్నం నుండి చలో తక్కెళ్ళపాడు అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే వివాదాస్పద విగ్రహం ఏర్పాటు చేశారో ఆ విగ్రహాన్ని అదే చెరువు గట్టు, ఏ చెరువు గట్టు పైనైతే నిర్మించారో అదే చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి పిలుపునిచ్చిన తర్వాత కొంతమంది పెద్దలు ఆ గ్రామస్తులతో, నిర్వాహకులతో చర్చించి ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి యొక్క మరో విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమస్యను అర్థం చేసుకొని ఎటువంటి సమ వివాదం లేకుండా ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అక్కడ గ్రామస్తులను, నిర్వాహకులను, స్థానికంగా ఉంటున్న అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మిగిలిన నాయకులు కావచ్చు, రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఎవరు ఎన్ని రకాలుగా అభ్యంతరం పెట్టినా మేము అధికారం ఉంది కాబట్టి మేమేమైనా చెయ్యగలమనే విధంగా రెచ్చగొట్టినప్పటికీ కూడా చివరిలో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర మంత్రి naralokesh గారు ఎటువంటి బేససాలకు పోకుండా ఇందులో చొరవ తీసుకొని ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి నిజమైన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మంత్రి naralokesh గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మిగిలిన అనేక ప్రాంతాల నుండి శ్రీకృష్ణుడు భగవానుడు, శ్రీకృష్ణుడిని ఒక నటుడిని దేవుడి రూపంలో చూపించడం కరెక్ట్ కాదని ఎవరైతే దీన్ని వ్యతిరేకించారో, ఈ ఉద్యమానికి మద్దతు పలికారో, దీన్ని అక్కడ తొలగించడానికి ఈ చేసిన ప్రయత్నంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, యాదవ సంఘ పెద్దలకు కావచ్చు, హిందూ సంఘ పెద్దలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి వివాదము మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.